TV four Telugu news కి స్వాగతం. సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర నాలుగో మహాసభలకు బయలుదేరారు సిద్దిపేట జిల్లా దుబ్బాక పార్టీ శ్రేణులు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ సిద్దిపేట జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జి భాస్కర్ మాట్లాడుతూ సిపిఎం రాష్ట్ర నాలుగవ మహాసభలు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఐదు ఇరవై ఎనిమిది తేదీల్లో సంగారెడ్డి జిల్లా కేంద్రంలో జరుగుతున్నాయని తెలిపారు. ఈ సందర్భంగా జనవరి ఈ రోజు జరిగే భారీ ప్రదర్శన బహిరంగ సభ ఉంటుందని తెలిపారు. కార్మికులు, రైతులు, అన్ని వర్గాల ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారన్నారు. ప్రస్తుతం కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న సరళీకరణ ఆర్థిక విధానాలతో బడా కార్పొరేటర్లకు ఉపయోగపడుతున్నాయి తప్ప సామాన్య, పేద, మధ్యతరగతి ప్రజల సమస్యలు పరిష్కరించే విధంగా లేవు అని విమర్శించారు. దేశంలో నిరుద్యోగం, నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుతున్నాయని, కార్మికులకు కనీస వేతనాలు అమలు కావడం లేదని, రైతులకు గిట్టుబాటు ధర రావడం లేదన్నారు. విద్య, వైద్యం, ప్రభుత్వ రంగాల ప్రైవేటీకరణ, మహిళలు, దళితులు, గిరిజనులు, మైనారిటీలు, బలహీన వర్గాలపై దాడులు కొనసాగుతున్నాయని మండిపడ్డారు. సరళీకరణ ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా కార్మికులు, కర్షకులు, పేదల కోసం పోరా పోరాడుతున్న సిపిఎంను బలపరచాలన్నారు. మతం పేరుతో ప్రజల మధ్య వైషమ్యాలు సృష్టించే వారికి వ్యతిరేకంగా ప్రజలు పోరాడాలని, ఎర్రజెండా నాయకత్వంలో ప్రజా సమస్యలు పరిష్కరించడానికి పోరాడాలన్నారు. జమిలి ఎన్నికలతో రాష్ట్రాల హక్కులను హరిస్తుందన్నారు. రాష్ట్రంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం, ప్రజాస్వామ్యం, లౌకిక విలువల కోసం పోరాడేందుకే సిపిఎం వామపక్ష ఉద్యమం బలపడాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం దుబ్బాక పట్టణ కార్యదర్శి కొంపల్ల భాస్కర్, నాయకులు ఎండి సాజిద్, ఎల్ఎం నాగరాజు, రమేష్, లక్మన్, అజయ్, పరశురాములు, భాస్కర్, పోసయ్య, యాదమ్మ, కవిత, లచ్చవ్వ, భారతి, బాలక్ష్మి, లక్ష్మి పాల్గొన్నారు.
బృందాకారత్ గారు, బివి రాఘవులు గారు రాష్ట్ర నాయకత్వం పాల్గొనబోతా ఉంది. ఈ మహాసభలు అనేటువంటివి ముఖ్యంగా ప్రజలు, కార్మికులు, కష్టజీవులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల పరిష్కారం కోసము, భవిష్యత్ పోరాటాల కోసం ఈ యొక్క రూపకల్పన జరగబోతా ఉంటది. ఈ మూడు రోజులు జరిగేటువంటి పార్టీ రాష్ట్ర మహాసభల్లో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన కార్మిక వర్గాన్ని, కర్షకులను, ప్రజలను ఐక్యం చేసి భవిష్యత్ పోరాటాలకు దిక్సూచిని ఏర్పాటు చేయబోతా ఉంటాయి. కాబట్టి ఈ మహాసభలలో జయప్రదానికి ప్రజానీకము, కార్మిక వర్గం పెద్ద సంఖ్యలో సహాయ సహకారాలు అందించారు. ఆ మహాసభలలో పాల్గొని కూడా విజయవంతం చేస్తున్నటువంటి ప్రజానీకానికి ముఖ్యంగా సిపిఎం పార్టీ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.